చెప్తున్నారు. కెమెరామెన్తో ధరణి కిషోర్, కర్నూలు నుంచి.
కాకినాడ జిల్లా Pithapuram ఏలేరు కాల్వలో పెను ప్రమాదం కొద్దిలో తప్పింది. రాపర్తి గొరికండ్రికి దగ్గర కాల్వకు గండిపడింది. అదే సమయంలో గట్టు అవతల ఉన్న ముగ్గురు యువకులు వరద ఉధృతికి కొట్టుకుపోయారు. కొద్దిసేపటికి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అలాగే గట్టు అవతల చిక్కుకున్న మరో ఆరుగురిని ప్రత్యేక బోటు పంపి రక్షించారు అధికారులు. కాకినాడ జిల్లా Pithapuram ఏలేరు కాల్వలో పెను ప్రమాదం కొద్దిలో తప్పింది. రాపర్తి గొరికండ్రికి దగ్గర కాల్వకు గండిపడింది. అదే సమయంలో గట్టు అవతల ఉన్న ముగ్గురు యువకులు వరద ఉధృతికి కొట్టుకుపోయారు. కొద్దిసేపటికి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గట్టు అవతల ఉన్న చిక్కుకున్న మరో ఆరుగురిని ప్రత్యేక బోటు పంపి రక్షించారు అధికారులు.